Rajanna Sircilla జిల్లా గంభీరావుపేట మండలం మల్లారెడ్డిపేట గ్రామంలో జిల్లా పరిషత్ హైస్కూల్ పాఠశాలలో పదో తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు సైకిల్ పంపిణీ కార్యక్రమాన్ని బీజేపీ మండల అధ్యక్షుడు కోడె రమేష్ ఆధ్వర్యంలో శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ పత్యం ఆంజనేయులు, మంగళహారతులు ఆంజనేయులు నేతృత్వంలో విద్యార్థిని విద్యార్థులకు బీజేపీ నాయకులు, ప్రధాన ఉపాధ్యాయులు కలిసి విద్యార్థులకు సైకిళ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిఎస్ఆర్ నిధుల ద్వారా బండి సంజయ్ కానుకగా పార్లమెంట్ పరిధిలో గల పదవ తరగతి విద్యార్థులకు సైకిల్ పంపిణీ చేయడం హర్షించదగ్గ విషయమని, గతంలో ఎంతమంది ఎంపీలు ప్రాతినిధ్యం వహించినా ఇలాంటి ఆలోచనలు ఎవరు చేపట్టలేదని, ఈ మంచి కార్యక్రమం చేపడుతున్న బండి సంజయ్కి మల్లారెడ్డిపేట గ్రామస్తుల తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు కొక్కు దేవేందర్ యాదవ్, శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ పత్యం ఆంజనేయులు, బీజేపీ సీనియర్ నాయకులు మంగళహారతులు ఆంజనేయులు, రామ్రెడ్డి, సందీప్ రెడ్డి, బూత్ అధ్యక్షులు బాలింగం, బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి విఘ్నేష్ గౌడ్, మల్లేష్ యాదవ్, బీజేపీ నాయకులు గాండ్ల రాజం, నాగరాజురెడ్డి, మద్దీప్ రెడ్డి, గాండ్ల ఆంజనేయులు, కంఠం రాజమల్లయ్య, మంద రవి, సోమారపు మధు, మెతుకుబాబు, అరుణ్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాకు
కొంచెం అందరు వస్తారు. చైర్స్ వేసుకో, రెండు చైర్స్ వేసుకో. చైర్ వేసుకొని ఎక్కినా కానీ.
పాప
ముగిస్తున్నాం కాబట్టి ఇలాగే రేపు కూడా మీరు కంటిన్యూ చేద్దాం. This we close this ceremony.
వచ్చిందా?
పిల్లల్ని సార్ లంచ్కి పోమనే పిల్లలు.
తల్లిదండ్రులు, ముఖ్యంగా మాతృమూర్తులు మరియు భారతీయ జనతా పార్టీ కీలక పదవులలో ఉన్నటువంటి ప్రముఖులందరూ, గ్రామ పెద్దలు, బీజేపీ ప్రపంచంలో అఖండ ఖ్యాతిని గడించిందంటే ఆ ఘనత మోడీ గారికే వెళ్తుంది. మనం ప్రస్తుతం ఏ దేశానికి భయపడే స్థితిలో లేవు, భయపెట్టే స్థితిలో ఉన్నాం. రీసెంట్లీ జరుగుతున్నటువంటి చాలా ఉదాహరణలు మీరు పేపర్ చదువుతుంటే తెలుస్తుంటుంది, లేదా టీవీ వీక్షించుంటే తెలుస్తూ ఉంటుంది. ట్రంప్ విసిరినటువంటి బాణం రివర్స్ చేయడం జరిగింది. ట్రంప్కే గుచ్చుకుంది వెళ్ళి. ఫోన్ కాల్ కూడా లిఫ్ట్ చేయలే మోడీ గారు. అంటే మనం ఎంత స్ట్రాంగ్నో అర్థం చేసుకోండి. విన్నారా? అవసరమైతే దేశంలో ఉన్నటువంటి నూట యాభై కోట్ల మందిని మోడీ వెనకాలే నడవడానికి సిద్ధంగా ఉన్నాం. మొన్ననే చూసాం పాకిస్తాన్ యుద్ధంతో. అది ఊరికే మనకు రాలే గెలుపు, అది ఒక పది పదిహేను ఏళ్ళ మోడీ యొక్క కృషి ఫలితం. సుమారు రెండు వందల దేశాలు చుట్టి ప్రదక్షిణ చేసి వచ్చాడు. తన పదవి కాలంలో విమానం ఎక్కుతున్నాడు దిగుతున్నాడు అంటే ఏదో సరదా అనుకుంటారు అందరూ, కానీ it's a great story behind that. There is a lot of work. కాబట్టి వారి గురించి మనం ఎంత చెప్పినా కూడా తక్కువే. వారిని పొగిడేంత పెద్దవాళ్ళు మనం కాదు, నా వయసులో చాలా చిన్నవాళ్ళు. కాబట్టి మనం తెలుసుకుని ఉండాలి కంపల్సరీ, ఎవరు ఏం చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు. ఇక మరి వారి అడుగుజాడలో నడుస్తున్నటువంటి మరో ప్రముఖ వ్యక్తి మన ఎంపీ గారు, పార్లమెంటు నియో మన పార్లమెంట్ సభ్యులు బండి శ్రీ గౌరవనీయులైనటువంటి బండి సంజయ్ కుమార్ గారు. వాస్తవంగా చాలా సందర్భాల్లో కరీంనగర్లో నేను కలుస్తూ ఉంటాను, ఎందుకంటే నాకు కూడా మంచి మిత్రులే. తను ఎంతోమంది ఎంపీలు ఉన్నారు, కానీ సార్ని చూస్తే ఆ వేషధారణ, మాట విధానం, ఆ నడవడిక, చిన్నప్పటి నుంచి క్రమశిక్షణ, ఒక సంఘ కార్యకర్తగా ఎదిగింది కాబట్టి తెలుసు. అది అది ఊరికే రాదు. దేశంలో నూట నలభై కోట్ల మందిలో ఐదు వందల నలభై ఐదులో ఒకరు ఉండరు అంటే అది ఎంత అదృష్టంగా భావించాలి. అది ఊరికే వస్తుందా? ఎంత కష్టపడితే పార్లమెంట్ మెంబర్గా సెలెక్ట్ అవుతాం మనం. కాబట్టి తను చేసేటువంటి పనులు, తను నడిచేటువంటి విధానం సంఘంలో ఒక గౌరవమైనటువంటి గౌరవప్రదమైనటువంటి స్థానానికి చేరుకోగలిగాడు. ఎంతోమంది ఉన్నారు, కానీ గతంలో లేరా ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం చాలా తక్కువ మంది, విన్నారా? కాబట్టి మహ మహోన్నతమైనటువంటి వ్యక్తుల యొక్క మేధస్సు నుంచి వస్తుంది ఒక చక్కటి ఆలోచన. ఈ కార్యక్రమాన్ని మాత్రం నాకు తెలిసి దేశంలో ప్రప్రథమంగా వీరే చేపట్టారేమో పార్లమెంట్ సభ్యులలో, విన్నారా? కాబట్టి మరి బండి సంజయ్ కుమార్ గారికి మా స్కూల్ తరఫున, మా గ్రామం తరఫున, మా పిల్లల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. ఇక సైకిల్ గురించి చెప్పాలంటే చిన్నప్పుడు నా స్టోరీ గుర్తొస్తుంది నాకు. ఇది మా నాన్నగారు నైంటీ ఫైవ్ రూపీస్ సైకిల్ కొనిచ్చారు. ఉంటుంది, మీరు ఏదైనా క్రియేట్ చేయొచ్చు, వండర్స్, విన్నారా? మరి ఆంజనేయులు గారు కోరుకున్నట్టుగా వర్డ్ మా శంకర్ సార్ ఇచ్చారు, నేను మళ్ళీ దాన్ని రిపీట్ చేయదలుచుకోలేదు, విన్నారా సార్? తప్పకుండా ఏదైనా కూడా గ్రామం యొక్క కోఆపరేషన్ లేకుంటే ఇక్కడ ఏమీ జరగదు. మీరు అనుకుంటారు మేము ఏం చేస్తున్నామని, మీ మాట సాయం చాలు, నేను మా వెనుక ఉన్నాం అంటే చాలు సరిపోతుంది, విన్నారా? ఆ ఉత్సాహం మా స్టాఫ్లో ఉంటుంది, నాలో ఉంటుంది, మా పిల్లల్లో ఉంటుంది. చూడండి, ఇంతమంది ఇక్కడ కనపడితే ఒక పండగ వాతావరణం ఉంది.
కాబట్టి ఈ సపోర్ట్ ఇన్ ఫ్యూచర్లో కూడా మీ నుంచి కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను సార్. మాకు ధన రూపంలో ధాన్య రూపంలో ఏది అవసరం లేదు, ఒక మాట రూపంలో ఉంటే చాలు. మేము ఉన్నామని కూడా ధైర్యాన్ని కల్పించండి, విన్నారా? అది సరిపోతుంది. తప్పకుండా మన పిల్లలు చాలా బాగా చదువుతారు సార్. ఇప్పుడు ఎస్జిఎఫ్ గేమ్స్లో కూడా మండల పరిధిలో మన వాళ్ళు మంచి స్థానాల్లో ఉన్నారు. ఈరోజు సిరిసిల్లలో కూడా ఆడుతున్నారు, మంచి ప్లేస్లో ఉంటారు. ఇక్కడ గ్రౌండ్ లేకపోయినప్పటికీ చిన్న గ్రౌండ్లో కూడా మన ఉపాధ్యాయ బృందం చాలా కృషి చేసి ఆటలలో కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. ఎందుకు ఆటల గురించి?
మోడీ మన కానుక అధ్యక్ష వహిస్తున్నటువంటి ప్రధానోపాధ్యాయులు గారికి, స్కూల్ చైర్మన్ మేడం గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ మరియు విద్యార్థిని విద్యార్థులకు, వారి యొక్క తల్లిదండ్రులకు, మా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో బండి సంజయ్ గారి జన్మదినం సందర్భంగా దాదాపుగా ఇరవై వేల సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. అవి ఒక్కొక్క సైకిల్ విలువ కూడా దాదాపుగా ఏడు వేల రెండు వేల రెండు వందల రూపాయలు విలువ గల సైకిళ్ళు. వాటిని మీ అందరూ కూడా సద్వినియోగం చేసుకొని స్టడీ అవర్స్లలో సరైన సమయానికి స్కూల్కి చేరుకొని మంచి విద్యని అభ్యసించి మంచి మార్కులతో మీరు పాస్ అయి మా బండి సంజయ్ అన్న గారికి జన్మదినం మీరు రిటర్న్ గిఫ్ట్గా మీ ఉత్తీర్ణ శాతాన్ని ఇవ్వాలని మా మండల శాఖ తరఫున మేము ఆశిస్తా ఉన్నాము. అంతే అదేవిధంగా రానున్న అంటే ఇప్పుడు తొమ్మిదో తరగతి వాళ్ళు పదో తరగతి వస్తారు. మా బండి సంజయ్ గారు ఉన్న మూడు సంవత్సరాల పది కాలం కూడా ప్రతి పదో తరగతి విద్యార్థులందరికీ కూడా సైకిల్ పంపిణీ చేస్తామని చెప్పి కూడా ప్రకటించడం జరిగింది. దానికి మా మండల శాఖ తరఫున బండి సంజయ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా మీరు సైకిల్ తొక్కేటప్పుడు తగు జాగ్రత్తలు పాటించి మీరు మంచి ఆ సైకిల్ని ఇచ్చినందుకు మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి మీ ఉత్తీర్ణ శాతాన్ని పెంచి మీ సమయాన్ని వృధా కాకుండా చూసుకోవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రధానోపాధ్యాయులకి వేదికకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.